Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, నిన్న నైట్ నుంచి కూడా కీలకంగా చూసుకుంటే మీడియా ఛానల్స్లో భారీ స్కామ్ అని చెప్పి దాదాపుగా ఏడు వందల కోట్లకు పైగా విలువ చేసిన భూములన్నీ కూడా దొంగ రిజిస్ట్రేషన్లు చేయించుకొని గత ప్రభుత్వంలో చాలా మంది కూడా అమాయకుల పొట్ట కొట్టారు అని చెప్పి మెయిన్గా టీవీ ఛానల్స్లో చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. అయితే ఈ కేసు నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే ఇక్కడ చీమకుర్తి శ్రీకాంత్ అనే వ్యక్తి కీలకంగా ఇందులో ఏ వన్ కింద ఉన్నట్లు చాలా కీలకమైన సమాచారం అయితే తెలుస్తుంది. అసలు ఈ చీమకుర్తి శ్రీకాంత్ ఎవరు అని మనం మాట్లాడుకుంటే, జబర్దస్త్లో rithu chowdary అని చెప్పి ఒక ఆమె బాగా ఫేమస్ అయింది. ఆవిడ భర్త ఈ చీమకుర్తి శ్రీకాంత్ అనే వ్యక్తి. పైగా ఈ చీమకుర్తి శ్రీకాంత్ అనే వ్యక్తి ys bharathi గారి దగ్గర పిఏగా పనిచేసినట్లు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. అంటే ఆవిడికి కొంత దగ్గరగా సన్నిహితుడు అనేటట్టు కొన్ని ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. మరి అందులో ఎంతవరకు వాస్తవం ఉంది అనేది పక్కన పెడితే, గత ప్రభుత్వంలో అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా కీలకంగా చూసుకుంటే ఎన్నో అవినీతి ఆరోపణలు ఉన్నాయి. ప్రతి దానిలో కూడా స్కాముల మీద స్కాములు చేశారని చెప్పి ఎన్నో ఆరోపణలు అయితే వచ్చాయి. అయితే తాజాగా చూసుకుంటే ఏడు వందల కోట్లకు పైగా భూములకు సంబంధించిన రాష్ట్ర వ్యాప్తంగా మెయిన్ గా విజయవాడ, వైజాగ్, రాజమండ్రి ఇలాంటి కీలక ప్రాంతాల్లో కొంతమంది అమాయకుల పొట్టకొట్టి వాళ్ళకి తెలియకుండా వాళ్ళ భూములు ఏవైతే ఉన్నాయో అవి సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ ద్వారా చేయించుకోవడం అయితే జరిగింది. అయితే ఇందులో కీలకంగా చూసుకుంటే విజయవాడలోని ఇబ్రహీంపట్నం కేంద్రంగా చేసుకొని అక్కడ రిజిస్టర్ ఆఫీస్ ద్వారా చేసినట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. ఇందులో కీలకంగా ఆ సబ్ రిజిస్టర్ ఆఫీసులో అధికారి ఎవరైతే ఉన్నారో సింగ్ అనే వ్యక్తి, ఈ సింగ్ అనే వ్యక్తిని అడ్డం పెట్టుకొని దాదాపుగా కూడా ఏడు వందల కోట్లకు పైగా విలువ చేసే భూములు అనేవి ఇష్టానుసారంగా దొంగ రిజిస్ట్రేషన్లు చేయించేసి పేర్లు మార్పించేశారు. దీని అంతటికీ కీలకంగా చూసుకుంటే చీమకుర్తి శ్రీకాంత్ అనే వ్యక్తి, తన తండ్రి కీలకంగా శేషుబాబు అనే వ్యక్తి. అయితే వీళ్ళ వెనకాల ఉన్నది మెయిన్ గా కీలకంగా చూసుకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ys bharathi గారు, మెయిన్ గా ys bharathi గారి పిఏ అయిన ఇంకొక వ్యక్తి, కీలకమైన వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు, ఇలా కొంతమంది పేర్లు అయితే వినిపిస్తున్నాయి. ఒకవేళ వాళ్ళు లేకపోయినా కానీ ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ తరపు నుంచి ఒక గట్టి బలమైన అండ ఉండడంతోనే ఇదంతా కూడా జరిగింది అనేటట్టు చాలా బలమైన ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. ఇప్పుడు ఈ కేసును కూడా ఏసీబీకి అప్పగించినట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. కేసులో కీలకంగా చూసుకుంటే ఏ వన్ కింద చీమకుర్తి శ్రీకాంత్ అనే వ్యక్తి అంటే rithu chowdary, జబర్దస్త్ rithu chowdary ఎవరైతే ఉన్నారో ఈవిడ భర్త, ఈవిడ కూడా అంటే rithu chowdary కూడా ఇందులో భాగం ఉంది అనేటట్టు చాలా పెద్ద ఎత్తున ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. కానీ ఇక్కడ rithu chowdary ఈ శ్రీకాంత్ అనే వ్యక్తితో చాలా రోజుల నుంచి కూడా దూరంగా ఉండడం జరుగుతుంది. తనతో విడిపోవడానికి రెడీగా ఉందన్నట్లు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఈ రిజిస్టర్ ఎవరైతే ఉన్నారో అంటే ప్రభుత్వ అధికారి ఎవరైతే ఉన్నారో సింగ్ చేసినంత వరకు కూడా రిజిస్ట్రేషన్లు చేయించాడు. కానీ ఇంకా పెద్ద మొత్తంలో ఇంకా రిజిస్ట్రేషన్లు చేయాలని చెప్పి తనని బెదిరించడం, తనని భయపెట్టడం, తనకి సస్పెండ్ చేయిస్తానన్నో లేదంటే తన కుటుంబ సభ్యుల్ని చంపేస్తానని చెప్పి బెదిరించడం, ఇలా పలు రకాల కారణాల చేత ఆ ప్రభుత్వ అధికారి సింగ్ ఎవరైతే ఉన్నారో తన్ని బెదిరించడం జరుగుతుంది. అయితే ఈ ల్యాండ్ స్కామ్ కేసు ఏదైతే ఉందో ఏడు వందల కోట్లకు పైగా విలువ చేసిన భూములు అనేవి దొంగ రిజిస్ట్రేషన్లు జరిగినాయి అని చెప్పి స్వయంగా ఆ ప్రభుత్వ అధికారి సింగ్ ఎవరైతే ఉన్నారో రిజిస్టర్ ఆయనే చెప్పడం జరిగింది. పైగా ఇప్పుడు ఆ కేసుని బయట పెట్టింది కూడా ఈయనే. ఎందుకు అనంటే తనని బెదిరించి భయపెట్టి ఇంకా రిజిస్ట్రేషన్లు చేయమని చెప్పి తనని ఇబ్బంది పెడుతున్నారు. ఇది రాబోయే రోజుల్లో తనకి చాలా ఇబ్బందికరంగా మారుద్ది, తను కూడా జైలుకు వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎందుకు వచ్చిందిలే అని చెప్పి ముందుగానే భయపడి ఆ కేసు పుట్టు పూర్వత్రాలన్నీ కూడా మీడియా ముఖంగా పెట్టడం జరిగింది అని చాలా బలమైన ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. కానీ ఇంత పెద్ద స్కామ్ జరిగిందని అంటే ఖచ్చితంగా దాని వెనకాల చాలా బలమైన నేతలు ఉన్నారని చెప్పి చాలా బలమైన ఆరోపణలు అయితే అవుతున్నాయి. అందులో కూడా కీలకంగా చూసుకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి అయిన ys bharathi గారి పేరు అయితే వినిపిస్తుంది. మరి అది ఎంతవరకు నిజం అనేది పక్కన పెడితే మీడియా అంతా కూడా ఇవే కథనాలు. భారీ స్కామ్ ఏడు వందల కోట్లకు పైగా ల్యాండ్ రిజిస్ట్రేషన్లు అని చెప్పి, మరి ఆ ల్యాండ్లు ఎవరివి, ఆ అభాగ్యులు ఎవరు, ఆ మోసపోయిన ప్రజలు ఎవరు అనేది తెలియవలసి ఉంది. వాళ్ళకి తెలిసి జరిగిందా, వాళ్ళకి తెలియక జరిగిందా, ఇవన్నీ కూడా బయటకు తీయవలసిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ కేసు అయితే ఏసీబీ అండర్లోకి వెళ్తున్నట్టు మనకైతే ప్రస్తుతానికి దాని మీద ఇన్వెస్టిగేషన్ మొదలెడుతున్నట్టు మనకైతే సమాచారం తెలుస్తుంది. అది పూర్తి స్థాయిలో బయటపడ్డ తర్వాత ఆ కేసు అనేది సిబిఐ కానీ మెయిన్ గా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరీ అంటే ఈడీ కానీ అప్పగించే అవకాశం అయితే ఉంది. వాళ్ళు రంగంలో దిగారనంటే ఖచ్చితంగా ఈ కేసులో ప్రధాన నిందితుల కింద ఉన్న చీమకుర్తి శ్రీకాంతే గాని, మెయిన్ గా తన తండ్రి శేషుబాబే గాని, ఆ తర్వాత కీలకంగా చూసుకుంటే rithu chowdary గాని, ఈ రిజిస్టర్ ఎవరైతే ఉన్నారో సింగ్ అనే వ్యక్తి గాని, వాళ్ళ వెనకాల ఉన్న వ్యక్తులే కానీ వీళ్ళందరూ కూడా జైలుకు వెళ్ళే అవకాశం అయితే నూటికి నూరు శాతం కనబడుతుంది. మరి ఈ స్కామ్ వెనకాల ఎవరున్నారు, ఎవరి వల్ల జరిగిందని మనం అయితే చూడాలి. కానీ గత ప్రభుత్వంలో జరగని స్కామ్ అంటూ లేదు. చిన్న స్థాయి వ్యక్తి కానివ్వండి, పెద్ద స్థాయి వ్యక్తి వరకు కూడా పావలా నుంచి పదివేల కోట్ల వరకు కూడా ప్రతి విషయంలో కూడా అవినీతి జరిగింది, ప్రతి దాంట్లో కూడా స్కామ్ చేశారు. ఇంకా రాబోయే రోజుల్లో ఇటువంటి స్కాములు ఎన్ని వస్తాయని చెప్పి మనం అయితే చూడాలి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో గుండె నిబ్బరం చేసుకోవాలి. ఎందుకనంటే ఏదో గత ఐదేళ్లు కూడా ప్రజా పరిపాలన జరిగింది, రాజన్న పరిపాలన జరిగిందని చెప్పి చాలా మంది కూడా ఇంకా ఆ భ్రమలోనే ఉన్నారు. కానీ ఇక్కడ వాస్తవాల్లోకి వెళ్తే ప్రజలకు ఇచ్చింది పావలైతే బయట తిన్నది పదివేలు, అంత దారుణంగా దోచేశారు. దానికి ఎగ్జాంపుల్గా ఇప్పుడు ఈ మీడియా అంతా కూడా ఒక పెద్ద ఎత్తున ఈ కథనం అయితే ప్రచారం అవుతుంది. ఏడు వందల కోట్లకు పైగా భారీ స్కామ్ అనేది, అది కూడా దొంగ రిజిస్ట్రేషన్లు అనేవి జరుగుతున్నాయన్నట్లు సమాచారం అయితే ఈ కేసు ఏదైతే ఉందో దీని పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుంది. మరి దీని వెనకాల ఎవరున్నారనేది పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ జరిగిన తర్వాత బయటపడడం జరుగుద్ది.